జాతక ప్రకారం మన ఏపీకి సీఎం ఎలా అవుతారంటే, ఎవరైతారంటే ఆడెవడో చెప్తాడు చూడండి, ఆడి పేరేంటది, వేణుస్వామి.
వేణు.
మీ అందరికీ తెలుసు కూడా లప్పుడు సారీ ఆ వ్యక్తి గురించి. ఆయన ఏంటి నాకు అర్థమైతే లేదు, జాతకాలు చెప్తాడు ఆయన. జాతరలోకి వెళ్ళి జెండు బొమ్మ అమ్ముకోమనండి ఆయన.
ఓకే.
అర్థమైతే లేదు ఆయనకి ఏమని. ఏమంటే లైఫ్లో ఒక మాట చెప్తాను చూడండి, ఇప్పుడు ఈ సెకండ్ ఏం జరుగుతుందో మనకే తెలియదు. అట్లాంటి వాడు కేసీఆర్ సీఎం అవుతాడు అయితే మనకే హ్యాపీయే. ఆయన అవ్వలేదు, ఆడు చెప్పడం వల్లనే కేసీఆర్ అవ్వలేదేమో నా బాధ.
ఓకే.
వేణుస్వామి గారు మీరు ఎక్కడున్నా కానీ మాస్క్ వేసుకుని తిరగండి, లేకపోతే మాస్క్ లేకుండా ఇంకా కరోనాకు పోతారనమాట మీరు నా చేతిలో.
ఓకే.
ఇంకా వన్ థింగ్ ఒకటి చెప్పాలంటే వేణుస్వామి గారు మీకు అన్నీ తెలుసు అని చెప్పొద్దండి, అన్నీ తెలుసుకుని చెప్పండి. తెలుసు అని చెప్పడానికి తెలుసుకుని చెప్పడానికి చాలా తేడా ఉందన్నమాట. చదువుకున్న దానికి చదువుకోలేని దానికి తేడా నాలాగే అనమాట, అది వేరే విషయం. పక్కన పెడితే వేణుస్వామి గారిని గుడ్డిగా చాలా మంది నమ్మేస్తున్నారు అనమాట. అందులో మా అమ్మ ఒకదే. ఎందుకంటే నా ఇన్స్టాగ్రామ్ చూస్తే మీకు నమ్ముతారు, ఇన్స్టాగ్రామ్లో పెడుతుంది అనమాట. ఉదయాన్నే మనం లెగ్గానే ఫోన్ మనం ఎడమ వైపు ఉండకూడదండి. నా ఎడమ వైపు ఉంటాయండి, కుడి వైపు ఉంటాయండి, మా అమ్మ నాకు పంపిస్తుంది అది. ఆయన ఏం చెప్పినా నిజం అనుకుని మా అమ్మ పంపిస్తుంది, ఆయన ఏం చెప్పినా నిజం అనుకుని మా ఆవిడ కూడా నాకు అదే చెప్తుంటది నొక్కి నొక్కి. ఏమంటే వేణుస్వామి గారు పని పాట లేకపోతే ఉప్పల్ బాలు అలాంటి వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళతో నాలుగు వీడియోలు చేయండి, వ్యూస్ వస్తే కొంచెం రేటింగ్ వస్తుంది.
అన్నా వేణుస్వామి అపాయింట్మెంట్ తీసుకోవాలంటే 2-3 వారాలు పడుతుందన్నా.
అంతేగాని 2-3 వారాలు ఎందుకు పడితే తెలుసండి.
చెప్పు.
పోతే నాతోటి ఏమన్నా చేయించుకోవడానికి వచ్చాడా నిజంగా నేనంటే అంటే నేనంటే నమ్మి వస్తున్నాడా, పేషెన్సీ 2-3 వారాలు ఆగాడంటే నిజంగా నా మీద నమ్మకంతో వస్తున్నాడు వాడని 2-3 వారాలు అన్న ఆపుతున్నారు.
ఓహో, ఇష్టమా? ఓకే.
కానీ బొక్క బిల్డప్ అలా ప్యూనే ఖాళీ కూర్చుంటాడు లోపల, అది వేరే విషయం అనుకో.
ఓకే.
వేణుస్వామి గారు మీ వీడియోలు పెద్దగా చూడలేదండి, కానీ ఈ మధ్యన చూడాల్సి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే మా అమ్మ అయితే ఈ వీడియో మా అమ్మ దాకా వెళ్ళేదాకా మీకు దండం పెడతా, మా అమ్మ దాకా వెళ్ళేదాకా షేర్ చేయండి మీరు. ఎందుకంటే మా అమ్మ రోజు సాగొట్టేస్తుంది అనమాట ఆయన వీడియోలు పెట్టి. ఏమండి మగవారికి ఎందుకంటే పైకి రావడానికి ఆ ఆలోచన ఎందుకు రావట్లేదంటే మగవారు తాగే ఒక మత్తు పదార్థంలో ఆడేం చేస్తాడు తెలుసా, 9:30 తర్వాత ఏ సాయం అవుతారో కూర్చుంటాడు, అది వేరే విషయం అనుకో. వేణుస్వామి గారు మీకు తెలిస్తే తెలిసిందని చెప్పండి, తెలియకపోతే తెలియదని చెప్పండి. కానండి ఇలా మతలాబ్ చేసి మీకన్నా చాగంటి గారు మంచోడు అనమాట. ఎందుకంటే ఆయన తెలియదు, తమ్ముడు నువ్వు పక్కలిపో, ఆ చాగంటి గారు మంచి ఆయన అనమాట. ఎందుకంటే ఆయన ప్రతిదీ నిజం చెప్తాడు, సుత్తి లేకుండా స్ప్రైట్ తాగి చెప్తాడు అనమాట ఆయన. వేణుస్వామి గారు ఇంకా ఇలాంటివి ఏమన్నా ఉంటే
Thank you అన్న.
ఇలాంటివి ఏమన్నా ఉంటే పక్కెళ్ళి ఆడుకుంటే వేణుస్వామి గారు మీకు దండం పెడతాను.
ఓకే.
నిజం చెప్తున్నాను, దేవుళ్ళని అడ్డు పెట్టుకుని ఆ ముఖం మీద ఉన్న బొట్టుని చెరిపేసి మీరు ఏది చెప్పినా కానీ హ్యాపీగా ఫీల్ అవుతాం. ఆ బొట్టుని అడ్డు పెట్టుకుని మీరు ఏదో నిజం చెప్తున్నారని మీరు నిజం అనుకుని మేము కూడా నిజం అనుకుని బ్లేమ్ అవుతున్నారు జనం అందరూ కూడా. ఈ వేణుస్వామి కాదు కదా, ఏ స్వామిని నమ్మొద్దు, మళ్ళీ మనమే నమ్ముకుందాం. వేణుస్వామి ఎక్కడా కనిపించదు.
ఉన్నది అమ్ముకుందాం.